ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమున దేవుని గూర్చిన జ్ఞానం కొంత నేర్చుకుందాం. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 15వ వచనం. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయం కూడా సంతోషించును. ఇద్దరు వ్యక్తుల సంభాషణ. నీ హృదయము అంటే నీకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయం సంతోషించును అన్నాడు. చూసారా దేవుని మాట? జ్ఞానం ఎంతో విలువైనది. అయితే ఇక్కడ మనము జ్ఞానం సంపాదించుకుంటే దేవుడు సంతోషిస్తాడు. ఎందుకు అంటే జ్ఞానం చాలా విలువైనది. ఈ రోజుల్లో జ్ఞానం ఎంత విలువైనదంటే ఒక గ్రహం నుండి ఇంకో గ్రహానికి వెళ్ళే సామర్థ్యం కలిగినంత జ్ఞానం మనిషి సంపాదించుకున్నాడు. అయితే బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము అన్నాడు. భయము, భక్తి ఈ రెండు లేకుండానే గ్రహాలు దాటి ఇంకో గ్రహాలకి వెళ్తున్నారు. దేవుడు కనిపిస్తాడా? అయితే మనిషి దేవుడు కాడు. ఆ మనిషికి జ్ఞానం అవసరం అని బైబిల్ చెప్తుంది. అందుకే అంటాడు, పట్టణమును సంపాదించుకున్నట కంటే తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు అన్నాడు. మనసు చాలా విలువైనది, హృదయం చాలా విలువైనది.
అయితే మనిషికి కావాల్సింది భయము, భక్తి. అందుకే అంటాడు ఇక్కడ సామెతలు 20వ అధ్యాయం 27 వచనం, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఈ శరీరంలో ఆత్మ ఉంది కదండి, ఆ ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఆ దీపము మనల్ని పరిశోధిస్తుంది, శోధిస్తుందంట. చూసారా, మనల్ని ఎవరో పరిశోధిస్తున్నారు అనుకోవడం భ్రమపడటం. మనలో ఉండే ఆత్మ మనల్ని పరిశోధిస్తుందని బైబిల్ చెప్తుంది. అది కూడా దేవుడు పెట్టిన ఆత్మ. ఆత్మ శరీరం రెండు దేవునివండి. అందుకే అంటున్నాడు భయము భక్తి అవసరం. భయము భక్తి కావాలంటే అదే తెలివికి మూలం. అందుకని ఈ దినమున మనము దేవుని గూర్చిన జ్ఞానం సంపాదించుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్న ప్రియులారా, వందనాలు.